Hello hello.
Hello hello.
Thank you. అందరికీ నమస్కారం. అండ్ మమ్మల్ని అభిమానించే మా శ్రేయోభిలాషులు, మా అభిమానులు, మా మంచి కాంక్షించే ప్రతి ఒక్కరికి మా ఇంట జరిగినటువంటి ఈ శుభవార్తను మీతో పంచుకోవాలని, ఈ మీడియా మిత్రుల ద్వారా మీతో ఈ ఆనందం పంచుకోవాలని ఈ వేదిక నేను అవకాశంగా తీసుకుంటున్నాను. చాలా చాలా సంతోషంగా ఉంది. ఇటు మా కొణిదెల ఫ్యామిలీ, అటు అనిల్ గారు అంటే కామినేని ఫ్యామిలీ, ఇద్దరు చాలా సంతోషాన్ని మీ ద్వారా వ్యక్తపరుస్తున్నాం. రామ్ చరణ్ ఉపాసన నిన్న రాత్రి కవలలకు జన్మనిచ్చారు. అండ్ ఉపాసన బిడ్డలు చాలా హెల్దీగా ఉన్నారు. అండ్ ఈ సంతోషాన్ని మీతో పంచుకుంటున్నాము. ఎక్కడెక్కడి నుంచో ఎప్పటి నుంచో చాలామంది మా ఇంట ఈ శుభం జరగాలని, మంచి జరగాలని మీరందరూ కోరుకుంటున్నారు. ఆ భగవంతుడి దయ వల్ల, ఆ హనుమాన్ కృప వల్ల ఒక ఆడబిడ్డ మగబిడ్డ జన్మ తీసుకున్నారు. ఇది మాకందరికీ చాలా సంతోషాన్ని కలిగించే విషయం. అండ్ మమ్మల్ని అభిమానించే వాళ్ళకి, మా మంచి కోరుకునే వాళ్ళకి ఈ వార్తని షేర్ చేసుకోవడం అన్నది నాకు అత్యంత ఆనందంగా ఉంది. అండ్ ముఖ్యంగా నిన్న జరిగినటువంటి ఈ సందర్భంగా డాక్టర్ సుమన గారు, ఆవిడ అపోలో చెన్నై క్రెడిల్ నుంచి వచ్చారు. KlinKaara కూడా వారే ఆపరేట్ చేశారు. మీ అందరి సమక్షంలో వారికి ప్రత్యేకమైన కృతజ్ఞత తెలియజేస్తున్నాను. అలాగే రుమా సిన్హా గారు ఇక్కడ ఈ హాస్పిటల్ హెడ్ ఆవిడ గైనిక్ డిపార్ట్మెంట్కి, అండ్ వారికి కూడా నా ప్రత్యేకించి నా ధన్యవాదాలు తెలియజేస్తాను. అట్లాగే అపోలో పీడియా పీడియాట్రిక్ డాక్టర్ లత లత గారు, అండ్ వారికి కూడా ప్రత్యేకించి నా ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you doctor so much so much thank you so much. And అలాగే వారి సిబ్బందికి ఇంత సుఖప్రసవం జరిగినందుకు, ఇంత ఆనందాన్ని మాకు ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అండ్ మా అభిమానులు అందరూ కూడాను ఇది మరింత పండుగలాగా జరుపుకుంటూ వాళ్ళ ఆనందానికి అవధులు లేకుండా పోతుంది. Thank you so much. నేను ఎంత చెప్పినా సరే ఇంక ఈ ఆనందానికి అవధులు లేవు. So thank you, thank you all.
Thank you. Thank you for all coming here. చాలా thanks for coming. And babies ఇద్దరు బాగున్నారు అండ్ ఉపాసన కూడా చాలా బాగుంది. అంతా సవ్యంగా జరిగింది. So I'm very delighted that both the babies are good and Upasana is also recovering very well. And I'm so happy and grateful to the Almighty for giving Doctor Uh, Mister Chiranjeevi Garu and the family three beautiful babies. Thank you.
Okay. Thank you for coming. అందరికీ నమస్కారం. Upasana and both the babies are doing very, very well. Last night they delivered the boy and the girl. And congratulations to Chiranjeevi Garu and the whole family. We are very delighted to be part of this journey. Thank you.
Hi, thank you everyone. Con- Congratulations to the family. And uh, we have double the joy.
The first boy, the first baby is a boy and the second baby, girl baby. Both are doing very well and they are with a mother and everything is normalized. Thank you.
Thank you. అందరికీ నమస్కారం. అండ్ మమ్మల్ని అభిమానించే మా శ్రేయోభిలాషులు, మా అభిమానులు, మా మంచి కాంక్షించే ప్రతి ఒక్కరికి మా ఇంట జరిగినటువంటి